అందరికీ నమస్కారం. ఇది ఒక అత్యవసరమైన హెచ్చరిక. ప్రస్తుతం సోషల్ మీడియాలో ప్రమాదకరంగా ఒక కంటెంట్ వ్యాపిస్తోంది. దాని గురించి మనమందరం తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇది ఏదో సరదా ట్రెండ్ కాదు. దీని వెనకాల ఒకరి జీవితాన్ని నాశనం చేసే ఒక పెద్ద నేరం దాగి ఉంది. సరే, ఈ వ్యాప్తిని ఆపడానికి మనమేం చేయాలో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ మధ్యకాలంలో Instagram, YouTube, Telegram లాంటి ప్లాట్ఫామ్లలో ఈ పదాలు బాగా ట్రెండ్ అవుతున్నాయి. చాలామంది చూసే ఉంటారు. అసలేంటిది అని తెలుసుకోవాలన్న ఉత్సుకతతో చాలామంది ఏమాత్రం ఆలోచించకుండా ఆ లింకులను క్లిక్ చేస్తున్నారు, ఆ వీడియోల కోసం వెతుకుతున్నారు.
కాని ఇక్కడ మనమందరం ఒక విషయం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఇది ఏదో వినోదం కోసం చేసిన కంటెంట్ కాదు. ఇది చాలా తీవ్రమైన సైబర్ క్రైమ్. మన చిన్న ఉత్సుకత తెలియకుండానే ఒకరి జీవితాన్ని నాశనం చేసే ఆయుధంగా మారిపోతోంది.
మనం సరదాగా చేసే ఈ డిజిటల్ క్లిక్స్ వెనకాల నిజ జీవితంలో ఒక మనిషి ఎంత నరకం అనుభవిస్తున్నాడో ఇప్పుడు మాట్లాడుకుందాం. మన ఒక్క క్లిక్ ఒక జీవితాన్ని ఎలా నాశనం చేయగలదో అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. ఇలా వైరల్ అవుతున్న కంటెంట్ ఒకరి పర్సనల్ వీడియో, వాళ్ల ప్రైవేట్ మూమెంట్స్. ఇంకా ఆందోళన కలిగించే విషయమేంటంటే ఇందులో మైనర్లు కూడా ఉండే అవకాశముందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. కేవలం మన ఉత్సుకత వల్ల ఇంత సెన్సిటివ్ కంటెంట్ లక్షల మందికి చేరుతోంది. ఆలోచించండి, ఎంత దారుణమో.
ఒక్క క్షణం ఆలోచించండి. ఒకవేళ ఇలాంటిది మన కుటుంబంలో ఎవరికైనా జరిగితే, మన చెల్లెలికో కజిన్కో మన వాళ్లకు ఇలాంటి పరిస్థితి వస్తే అప్పుడు కూడా మనం ఇలాంటి వీడియోలను చూసి నవ్వుతామా? వాటిని షేర్ చేస్తామా? అస్సలు చెయ్యం కదా.
మనం ఆన్లైన్లో చేసే ప్రతి చిన్న పనికి ఒక ఎఫెక్ట్ ఉంటుంది. మనం ఏమాత్రం ఆలోచించకుండా చేసే ఒక్క షేర్, ఒక్క సేవ్ లేదా ఒక ఫార్వర్డ్ ఒకరి జీవితాన్ని, వాళ్ల భవిష్యత్తుని మొత్తం నాశనం చేసేస్తుంది. ఇది కేవలం మానవత్వానికి సంబంధించిన విషయం మాత్రమే కాదు, చట్టప్రకారం కూడా ఇది చాలా పెద్ద నేరం. అయ్యో తెలియక చేశామని తప్పించుకోవటానికి అస్సలు వీల్లేని కఠినమైన చట్టాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఇలాంటి కంటెంట్ను చూడటం, సేవ్ చేసుకోవడం లేదా వేరే వాళ్లకు పంపటం ఇవన్నీ పోక్సో ఇంకా IT చట్టాల కింద శిక్షార్హమైన నేరాలు. పోక్సో చట్టం పిల్లల్ని లైంగిక నేరాల నుంచి కాపాడటానికి ఉంది. ఇక IT చట్టం ప్రకారం ఆన్లైన్లో అసభ్యకరమైన కంటెంట్ను వ్యాప్తి చేయడం చాలా పెద్ద క్రైమ్. ఈ చట్టాలు చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, చాలా క్లియర్గా ఉంది. ఆ వీడియోను ఫార్వర్డ్ చేసిన ప్రతి ఒక్కరి మీద సైబర్ క్రైమ్ కేస్ ఫైల్ అవుతుంది. ఇక ఆ లింక్ని వేరే వాళ్లతో పంచుకున్నారా, జైలు శిక్ష పట్టం ఖాయం. ఇందులో ఎలాంటి డౌట్ లేదు.
సరే, ఇప్పటిదాకా ఈ సమస్య ఎంత పెద్దదో, చట్టపరంగా ఎలాంటి చిక్కులొస్తాయో మనకర్థమైంది. మరి ఇప్పుడు ఈ విషవలయాన్ని ఎలా ఆపాలి? పరిష్కారం మన చేతుల్లోనే ఉంది. మనం చేయాల్సింది కొన్ని సింపుల్ పనులు.
ముందుగా మనమస్సలు చెయ్యకూడని పనులేంటో చూద్దాం. ఇలాంటి కంటెంట్ మనకు ఎక్కడైనా కనిపిస్తే దాన్ని అస్సలు ప్లే చెయ్యొద్దు, ఎవ్వరికీ ఫార్వర్డ్ చెయ్యొద్దు, ఫోన్లో సేవ్ చేసుకోవద్దు. అన్నింటికన్నా ముఖ్యంగా కామెంట్లల్లో గాని మెసేజ్లలో గాని లింక్ ప్లీజ్ అని అడగనే అడగద్దు. మరి ఏం చేయాలి? చాలా సింపుల్. ఆ మెసేజ్ని గాని వీడియోని గాని వెంటనే డిలీట్ చేయండి. మీకు పంపిన వాళ్ల నంబర్ను లేదా అకౌంట్ను వెంటనే బ్లాక్ చేయండి. ఇలా చేస్తే ఆ చైన్ని మనం ఇక్కడితో ఆపేసిన వాళ్లం అవుతాం. సో ఈ మొత్తం విషయం నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఒక్కటే. మనం సమస్యలో ఒక భాగంగా కాకుండా పరిష్కారంలో ఒక భాగంగా మారాలి. హాని చేసేవాళ్లలా కాకుండా బాధితులకు అండగా నిలబడాలి, సహాయం చేసేవాళ్లలా ఉండాలి.
నిజంగా సహాయం చెయ్యాలి అనిపిస్తే దానికి కరెక్ట్ పద్ధతులున్నాయి. ఆ వీడియోను షేర్ చేయడం సహాయం అనిపించుకోదు, అది ఆ నేరాన్ని ఇంకా పెంచడమే. అసలైన సహాయమంటే అధికారిక ఛానళ్ల ద్వారా కంప్లైంట్ చేయడం.
ఇదిగోండి 1930. ఇది సైబర్ క్రైమ్ హెల్ప్లైన్ నంబర్. మీకు ఇలాంటి కంటెంట్ ఎక్కడ కనిపించినా వెంటనే ఈ నంబర్కి కాల్ చేసి రిపోర్ట్ చేయండి. చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్.
ఇంకో ముఖ్యమైన నంబర్ 1098. మనం ముందే అనుకున్నట్టు ఈ వీడియోలో మైనర్స్ ఉండే అవకాశం ఉంది కదా, అందుకే చైల్డ్ హెల్ప్లైన్ నంబర్ 1098కి కూడా కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. మన ఒక్క కాల్ బాధితులకు ఎంతో సపోర్ట్ ఇవ్వగలదు.
చివరగా ఒక్కటే మాట, ఆ హానికరమైన వీడియోని షేర్ చెయ్యొద్దు. దయచేసి ఈ మెసేజ్ని షేర్ చేయండి. ఈ నేరం గురించి, దానివల్ల వచ్చే తీవ్రమైన పరిణామాల గురించి మన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చెప్పండి. ఈ వ్యాప్తిని ఆపడం మనందరి బాధ్యత.